శ్రీ సత్యసాయి జిల్లాలో ఓ హెడ్ కానిస్టేబుల్ తన చేతి వాటం చూపించాడు. సీజ్ చేసిన బైక్ స్పేర్ పార్ట్స్ ను దొంగిలించి అడ్డంగా దొరికిపోయాడు. అగలి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న రామాంజీ నాయక్ సీజ్ చేసిన బైక్ల స్పేర్ పార్ట్స్ దొంగతనంగా అమ్ముకుంటున్నాడు. ఇటీవల మహేష్ అనే వ్యక్తి బైక్ ను పోలీసులు సీజ్ చేయగా ఆ బైక్ ను రామాంజీ మెకానిక్ షెడ్ కు తీసుకెళ్లి స్పేర్ పార్ట్స్ మార్చాడు. అది గమనించిన మహేష్ తన బైక్ ను గుర్తించి పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగాడు. ఆ బైక్ ఒక్కటే కాకుండా రామాజీ చాలా బైక్ల స్పేర్ పార్ట్స్ మార్చినట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
మీరు తెచ్చుకొని వచ్చి మడగాడు అవి ఇవి అంతా చెప్తారా? స్టేషన్ కోసం పదండి ఇప్పుడు, స్టేషన్ కోసం పదండి ఇప్పుడు. మీకుంది కోర్టులో ఉంది, మాకు కావాల్సింది ఇదే. మా బండిలో మీరు అంతా చేసుకుని సారా ఉండండి, వస్తాం వస్తాం పదండి, స్టేషన్ కాడ వస్తాం పదండి. తేలే
ಎಲ್ಲ ಬಿಚ್ಚಾಕಂತ
ಬಿಚ್ಚಾಕಂತ ಇದಾರೆ ಕೇಸದ್ ಗಾಡಿ ಮೇಲೆ, ಈ ನನ್ನ ಗಾಡಿ ಮೇಲೆ ಇಲ್ಲಿ ಬಿಟ್ಟು ಚೇಂಜ್ ಮಾಡ್ಕೊಂಡು ಗಾಡಿ ಬೀಗ ಚೇಂಜ್ ಮಾಡ್ಕೊಂಡು ಗಾಡಿ ನಂದೆ ಎಲ್ಲ ಮಡ್ಗಾಡು ಏನೇ ಬಿಚ್ಚಿದ್ರಪ್ಪ?
ಯಾವ್ದ್ರ ಮೇಲೆ? ಅದನ್ನ ತಂದು ಇಲ್ಲಿ.
ಏನಿಲ್ಲ, ಬಂಪರ್ ಬಿಚ್ಚಿದ್ರು.
ಹಾಂ, ಇನ್ನ ಬ್ಯಾಟ್ರಿ ಬಿಚ್ಚಿದ್ರಾ?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಏನು ಬಿಚ್ಚಿಲ್ಲ.
ಹಾಂ, ಏನು ಬಿಚ್ಚಿಲ್ವಾ? ಸರಿ ಬಿಡು, ಕೇಸ್ ಐತಿ ಗಾಡಿ ಮೇಲೆ, ಇದು ಒಂದು ಸಾಕು ನನಗೆ. ಇದನ್ನ ಬಿಚ್ಚಿದ್ರಾ? ಇದನ್ನ ಬಿಚ್ಚಿದ್ರಾ?
ಹ್ಞೂ, ಅದೇ ಬಂಪರ್ ಬಿಚ್ಚಿದ್ರು.
ಬಂಪರ್ ಬಿಚ್ಚಿದ್ರಾ? ಇನ್ನೇನೇ ಬಿಚ್ಚಿದ್ರಾ?
ಅಷ್ಟೇ, ಅದೊಂದೇ ಬಿಚ್ಚಿದ್ರು.
బంపర్లన్నీ విప్పేసుకుని కేసు ఉంటే బండి మీద స్టేషన్ కాడ ఇదే పోలీస్ స్టేషన్ అనుకుంటారు, ఏమనుకుంటారు దీన్ని?
నా బండి మీద కేసు పెట్టి, నా మీద నా తమ్ముడి మీద కేసు పెట్టి కేసు ఫైల్ చేసి 2 రోజులు జైల్లో కూర్చోబెట్టుకున్నారు. తర్వాత బెయిల్ ఇచ్చి కొంతమంది బెయిల్ వచ్చి నాకు తీసుకువచ్చిపోయినారు బయటికి. నా బండి సీజ్ చేసినారు. దాదాపు 3 నెలలు అయింది బండి సీజ్ చేసి, ఇంతవరకు నేను బండి అడగలేదు. తర్వాత ఈరోజు బయటికి వస్తూ ఉంటే ఆయన కోర్టు పై ఆయన ఒక కానిస్టేబుల్ వచ్చి నా బండి బయటికి తీసుకువచ్చి మెకానిక్ షాప్ దగ్గర స్పేర్ పార్ట్స్ అంతా ఇప్పుకొని, అంతా పార్ట్సులు బ్యాటరీలు అంతా టైర్ 2 మంది ఇప్పుకొని చేస్తూ ఉన్నాడు. నేను అడ్డు పడిన తర్వాత లేదు అయ్యా నా మీద గరాడికి వచ్చినాడు. నేను గరాట్ చేసి బండి సీజ్ చేస్తున్నాను. తర్వాత స్టేషన్కి బండి తీసుకొచ్చి బండి పెట్టినారు. నాకు న్యాయం.